రేపల్లె పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. హైందవ సాంప్రదాయంలో కొన్ని కొన్ని పండుగలు కొన్ని కొన్ని ప్రాంతాల వరకే పరిమితం అవుతాయి. మరికొన్ని పండుగలు అయితే ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క పద్ధతిలో జరుపుకోవటం మనం చూస్తూ ఉంటాం. కానీ భారతదేశ సాంప్రదాయం ప్రకారం మన దేశంలో హైందవులు అందరూ కలిసి ఘనంగా జరుపుకునే మొట్టమొదటి పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి ప్రజలందరి కుటుంబాల్లో సుఖ సంతోషాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సూచించినట్లుగా మట్టి వినాయకుడిని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి. పర్యావరణ పరిరక్షకుడు, ప్రకృతి ప్రేమికుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సూచనలకు అనుగుణంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఆ విధంగా వినాయక చవితిని జరుపుకుని మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రాసంశెట్టి మహేష్.